హాయ్ అండి, ఇప్పుడు మనం ఉంటున్న గెస్ట్ హౌస్ని చూపిద్దాము. మనం ఉంది వరాహస్వామి గెస్ట్ హౌస్ అండి. నేను మా బావ ఈ వీడియో తీయాలని బయటకు వచ్చామండి. చూడండి, దీనిలోనేనండి మనం రూమ్ తీసుకుంది. ఇప్పుడు మనం బయటికి వచ్చి ఇక్కడ కనిపించేవన్నీ తీయాలని బయటకు వచ్చామండి. చూడండి, కనిపించే ప్రతి బోర్డు మా బావ వివరంగా వీడియో తీస్తున్నాడు. మీకు ఏదైనా కావాలంటే జూమ్ చేసుకొని చూడండి. ఇవి నర్సరీస్ అండి. అంటే తిరుమలలో చెట్లు నాటుతారు కదా, వాటికి సంబంధించిన నర్సరీస్ అండి. మా బావ నేను బయటకు వచ్చి దాదాపు 2 ఇయర్స్ అవుతుందండి. కరోనా టైంలో కూడా ఒకసారి వచ్చాం, కానీ ఇప్పుడైతే రాలేదండి. నాకు తిరుమల అంటే చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం అండి. పెళ్ళి కాకముందైతే మా నాన్న ప్రతి ఇయర్ తీసుకొని వచ్చేవాడండి. పెళ్ళయిన దగ్గర నుంచి మా బావ ఇయర్కి 3, 4, 5 టైమ్స్ కూడా వచ్చిన రోజులు ఉన్నాయండి. ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి మాత్రం కుదరక రాలేదండి. మా బావ అయితే నిజంగా ఆయనకి అదృష్టం అలా ఉన్నట్లు అనుకుంటాను. కార్ ట్రావెల్స్ పరంగా ఉంది కాబట్టి వస్తూ ఉండేవాడు. ఇప్పుడు చూస్తున్నారు కదండి, చెవి పోగులు చిన్నపిల్లకి అవి కుట్టిస్తారు కదా, అవి ఇక్కడేనండి కుట్టించేది. అలానే ఇక్కడ తిరుపతిలో పెళ్ళి చేసుకుంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడేనండి చేసుకునేది. ఇలా కొంచెం ముందుకు వచ్చారంటే పాప వినాశనం, ఆకాశగంగా, జపాలి తీర్థం, అలా వేణుగోపాల స్వామి టెంపుల్ అవన్నీ ఇటేనండి వెళ్ళేది. చూడండి, అలానే తిరుపతికి రింగ్ రోడ్డు కూడా ఉంది కదండి, అది కూడా ఇటు సైడేనండి. ఇప్పుడు మేము ఈ వీడియో తీస్తుంది అయితే నడిచే తీస్తున్నామండి, నేను మా బావ ఇద్దరం. వరాహస్వామి గెస్ట్ హౌస్ నుంచి ఇక్కడి వరకు నడిచే వచ్చామండి. మా బావ అయితే కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోడండి. ఎందుకంటే తను ఫస్ట్ నుంచి కూడా తిరుపతే కాదు శ్రీశైలం అలా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అక్కడ ఉన్న రోజులన్నీ చెప్పులు లేకుండానే తిరుగుతాడండి. దాదాపు మేము 2 కిలోమీటర్స్ పైనే వచ్చామండి. ఇప్పుడు మీకు కనిపించేది గోగర్భం డ్యామ్ అండి. వాటర్ అయితే చాలా ఫుల్గా ఉన్నాయి. చూడండి, ఇదేనండి వెళ్ళే దారి.
ఇక్కడ వరకు కూడా మేము నడిచే వచ్చాము. ఇక్కడ డ్యామ్ దగ్గరికి వెళ్ళంగానే వాటర్ అయితే నిజంగా ఈ విడిగా అయితే డ్యాముల్లో కొంచెం వాటర్ తక్కువగానే ఉంటాయండి ఈ రోజుల్లో. ఇక్కడైతే ఎంత ఫుల్గా ఉన్నాయంటే అంత ఫుల్గా ఉన్నాయండి. అక్కడ వాతావరణానికి కూడా తగ్గట్లు ఎండ ఉందండి విపరీతంగా, కానీ అక్కడైతే చాలా చల్లగా ఉంది. చూడండి, ఈ డ్యామ్ కట్టిన ఇయర్ అన్నీ ఉన్నాయండి ఈ బోర్డులో. ఒక్కసారి చూసుకోండి, జూమ్ చేసి ఒకసారి చూసుకోండి. అదిగోండి వెళ్తున్నారు కదా వాళ్ళు, డ్యాంలో ఫుడ్ వేసి వెళ్ళారండి. ఆ ఫుడ్ అలా వేశారో లేదో ఎలా తెలుస్తాయో తెలియదు, కానీ ఎక్కడెక్కడి నుంచి ఉన్న చేపలన్నీ వచ్చాయండి. చూడండి, మీకు అంత క్లియర్గా కనిపిస్తున్నాయో లేదో తెలియదు, కానీ నాకైతే అక్కడి నుంచి అసలు పక్కకి ఎక్కడికి వెళ్ళబుద్ధి కాలేదండి. అసలు ఎన్ని చేపలు వచ్చాయంటే కొన్ని వందల చేపలు వచ్చాయి. చూడండి, అందులో ఒకటి చేపలన్నీ బ్లాక్ కలర్లో ఉన్నాయండి. ఒక్కటి మాత్రం డిఫరెంట్గా ఆరెంజ్ కలర్లో ఉందండి. మామూలుగా ఇళ్ళల్లో అక్వేరియంస్లో పెంచుకుంటారు కదండి, అలాంటి చేప అది. కానీ వాటితో పాటు అది కూడా పోటీ పడి ఫుడ్ తినటానికి మేము ఒక 20 మినిట్స్ అండి కొంచెం అలా ముందుకు వెళ్ళి 20 మినిట్స్ కూడా ఉన్నామో లేదో, 15 మినిట్స్ అండి. వెనక్కి వచ్చేసరికి అక్కడ ఉన్న ఫుడ్లో కొంచెం కూడా లేదండి, మొత్తం తినేసాయి. అవి అంత పెద్ద చేపలు కూడా కాదు, కొంచెం చిన్న చిన్నవే, కానీ అంత ఫాస్ట్గా తినేసాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇదంతా అక్కడ సీనరీ అండి. చూడండి ఎంత బాగుందో. నిజంగా పెద్ద పెద్ద డ్యాములు చాలా చూసుంటాము. ఇది చిన్న డ్యామ్ అయినా కానీ వాటర్ మాత్రం చాలా ఫుల్గా ఉన్నాయండి. మేమైతే ట్రిప్ పరంగా ఎప్పుడు ఫ్యామిలీ మొత్తం వస్తామండి. అంటే పిల్లలు, మా అన్న వాళ్ళకి టైం పరంగా దర్శనం టైం అయిందండి. మేమంటే మామూలుగా వెళ్ళొచ్చాము సర్వదర్శనానికి టోకెన్ ద్వారా. వాళ్ళైతే దర్శనానికి వెళ్ళారండి. అందుకని పిల్లల్ని తీసుకొని రాలేదు. నేను మా బావ మాత్రమే వచ్చాం బయటికి. పిల్లలు ఉంటే నిజంగా ఆ చేపల్ని చూసి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళండి. ఎందుకంటే పిల్లలు కదండి, ఇట్లాంటివి చూస్తే వాళ్ళకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఎప్పుడు బయటికి రారు కదా. దాదాపు 2.5-3 కిలోమీటర్స్ కూడా ఉంటుంది అట్లుందండి. అంత దూరం వచ్చినా అక్కడ వాతావరణానికి కానీ ఏదన్నా కానీ కొంచెం కూడా అలసట లేదండి. మా బావ అయితే పొడుగ్గా ఉంటాడు కదండి, కొంచెం అయినంత దూరమైనా నడవగలడు. కానీ నాకు కూడా అసలు ఏమి కొంచెం కూడా అనిపించలేదు. చాలా హ్యాపీగా ఇద్దరం వీడియో తీసుకుంటా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఒక్కసారి మీరు కూడా ఈ ఆకాశగంగా, పాప వినాశనం, జపాలి తీర్థం ఇవన్నీ ఒక్కసారి ట్రై చేయండి. మేము కుదిరితే వెళ్తాము, లేకపోతే తర్వాత ఎప్పుడన్నా వీడియో తీస్తాము. మీరు మాత్రం మిస్ కాకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం డ్యామ్కి ఆపోజిట్లో తిరుమలకి సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాటర్ మొత్తం భూగర్భంలో నుంచి పైపుల ద్వారా ఇట్లా మీరు కనిపిస్తున్న తొట్టులోకి వదులుతారండి. అక్కడి నుంచి ఇదంతా డ్యామ్ ఆపోజిట్ ప్లేస్ ప్రదేశం అండి. ఇవి డ్యామ్ గేట్లు ఇందాక మా బావ వివరంగా చూపించాడు కదండి ఇందాక వీడియోలో. డ్యామ్ గేట్లు కనీసం 15 అడుగులన్నా ఉంటాయండి. కనీసం వాటర్ అయితే తన్ని పెట్టి 14 అడుగులైనా ఉన్నాయండి. వ్యూ మొత్తం చాలా బాగుందండి. అంతా పచ్చదనంతో కూడుకుంది. కొండ మీద చూడండి ఫ్యాన్లు తిరుగుతున్నాయి కదా, అవి తిరుమలకు పవన్ విద్యుత్ తయారు చేసేవండి. మనం ఇప్పుడు చూస్తుంది తిరుమల ఔటర్ రింగ్ రోడ్డు. ఇక్కడ వ్యూ చాలా బాగుంది అని కొంచెం సేపు వీడియో తీసాము. చూడండి వెహికల్స్ అన్నీ వస్తున్నాయి. రోడ్డు పక్కనే నర్సరీ ఉందండి. నర్సరీలో మొక్కలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ పెంచిన మొక్కలనేనండి తిరుమల కొండ మీద అన్ని పార్కులలోనూ రోడ్ల పక్కన నాటి తిరుమలను అందంగా పెంచుతారండి. మనకి గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. కొంచెం ముందుకు పోతే చెవులు కుట్టే మండపం ఉంది కదండి, దాని ఆపోజిట్లోనే భూగర్భ డ్రైనేజీ పథకము ఇందాక డ్యామ్ దగ్గర చూపించాం కదండి. ఇక్కడి నుంచి వాటరే వెళ్తాయండి అక్కడికి. చూడండి ఇదే పుట్టపోగు చెవులు పోగులు చిన్నపిల్లలకి కుట్టిస్తారు కదా, అలాగే తిరుమలలో మొక్కుకున్న వాళ్ళు కళ్యాణం కూడా ఇక్కడే చేసుకుంటారు. దీని పక్కనేనండి
శ్రీవారి ఉద్యానవనం
శ్రీవారి ఉద్యానవనము. ఇక్కడ అరటి చెట్లు, పూల మొక్కలు చాలా అందంగా పెంచుతున్నారండి. ఇక్కడైతే షేడ్ నెట్లలో మొక్కలను చాలా జాగ్రత్తగా పెంచుతారు.
షేడ్ నెట్లు.
పెంచి ఇవేనండి బయట పార్కుల్లో అవి పెంచేది. బయట నుంచి తెచ్చే పని లేకుండా ఇక్కడే వాళ్ళే బాగా శ్రద్ధతో బాగా శ్రీవారికి సేవ చేసుకుంటూ పెంచుతారండి. అలాగే ఇక్కడేనండి మన గ్రామ గ్రామాల నుంచి మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, శ్రీవారికి సేవ చేయటానికి వస్తారండి చాలా భక్తితో. వారికి శ్రీవారి సేవా సదన్ అని పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే కట్టారండి. శ్రీవారికి అన్ని సేవలు వీళ్ళే చేస్తూ ఉంటారు. మనకి దర్శనానికి వెళ్ళినప్పుడు కానీ, మనం ఫ్రీ భోజనం చేసేటప్పుడు, అలా కూరగాయలు కట్ చేసేటప్పుడు, ఇంకా రకరకాల సేవలన్నీ వీళ్ళు చేస్తూ ఉంటారండి. చూడండి ఎంత గ్రీనరీతో ఉన్న చెట్ల మధ్యలో వీళ్ళకి పెద్ద పెద్ద భవనాలను టీటీడీ దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేశారండి.
ఎలాంటి ఆదాయం ఆశించకుండా శ్రీవారి మీద భక్తితో.
ఎలాంటి ఆదాయం ఆశించకుండా శ్రీవారి మీద ఉన్న భక్తితో వీళ్ళు సేవ చేస్తారండి. ఇప్పుడు టీటీడీలో చేసే వాళ్ళందరూ జీతాలకే కదండి చేసేది. వీళ్ళు మాత్రం ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వారి ఖర్చులు వారే పెట్టుకుంటారండి. తిరుమలలో ఉన్నప్పుడు మాత్రమే దేవస్థానం వాళ్ళు పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ విషయం నాకు తెలుసండి. మా అమ్మ కూడా వచ్చి సేవ చేస్తారండి, నాకు తెలుసు. మా ఊరి నుంచి చాలామంది వస్తారు. చూడండి, అందరూ ఇక్కడ శ్రీవారికి సేవ చేసే వస్త్రాలలోనే ఉంటారు. విడి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మేము ఈ బిల్డింగ్స్ మధ్యలో బాగా వీడియో తీసి మీకు చూపించాలని ఇలా వచ్చామండి. ఈ దారినే వెళ్తూ ఉంటే మేము ఉండే వరాహస్వామి గెస్ట్ హౌస్ వస్తుందండి. ఖచ్చితంగా దీని ఆపోజిట్లోనే ఉంటుంది. చూడండి, అందరూ సేవ వాళ్ళే అదే డ్రెస్ వేసుకున్నారు. ఈ డ్రెస్ కోడ్ తోటే మనకి వారు సేవ చేస్తూ ఉంటారు. చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, విశాలమైన భవనాలు. ఈ భవనాలు ఎంతమంది సేవ చేస్తుంటే ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడతారండి. అంతకుముందు వేరే చోట కొంచెం చిన్నగా ఇరుకుగా ఉండేవండి. ఇప్పుడు బాగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కట్టి వాళ్ళకి కూడా దేవస్థానం వాళ్ళు ఫ్రీగా ఉండటానికి సహకరిస్తున్నారండి. చూడండి, దీనికి ఆపోజిట్లోనే వరాహస్వామి గెస్ట్ హౌస్ ఉంటుందండి. ఆ కనిపించేదేనండి, రోడ్డు ఆపోజిట్లో ఉంటుంది. సేమ్ ఇలానే ఇద్దరం నడుచుకుంటూ వీడియో తీసామండి. మేము ఇప్పుడు ఉండే ఇందాక గెస్ట్ హౌస్ బయట చూపించాం కదండి, ఇప్పుడు మేము ఉండే రూమ్ దగ్గర కూడా చూపిస్తాము. వీడియో చూస్తూ ఉండండి. ఇదేనండి మేము ఉండే రూము. ఇప్పుడు మేము ఉండేది థర్డ్ ఫ్లోర్లో అండి. ఈ 173 రూమేనండి. మా కోడలండి, ఎప్పుడు చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఇదేనండి మేము ఉండే రూము. మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము.